తులసి ఫ్యామిలీ, సిద్ధు ఫ్యామిలీ, జాను జై అందరూ కూడా గుడిలో పూజలో ఉంటారు. చూడండమ్మా, ఇప్పుడు ఈ పూలమాలని విసిరివేస్తాను, అది ఎవరి మెడలో అయితే పడుతుందో వాళ్ళే అమ్మవారి సేవకి అర్హులు అని పూజారి గారు చెప్పి పూలమాలని విసిరి పడేస్తాడు. అప్పుడు అది వెళ్ళి తులసి మెడలో పడుతుంది. తులసి మెడలో ఆ పూలమాల పడడంతో తులసి, లక్ష్మి, శ్రీనివాస్, జాను అందరూ కూడా చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, అమ్మవారి మాల వచ్చి ఈ అమ్మాయి మెడలో పడింది కాబట్టి ఇప్పుడు అమ్మవారి విగ్రహాన్ని మోసుకుంటూ గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు ఈ అమ్మాయే చేయాలి అని పూజారి గారు చెప్తారు. నువ్వు చాలా అదృష్టవంతురాలివి తల్లి, కానివ్వు అని చెప్తూ దగ్గరుండి పూజారి గారు తులసి చేతిలో అమ్మవారి విగ్రహాన్ని పెట్టి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయిస్తూ ఉంటారు. అప్పుడే సిద్ధు ప్రదక్షిణలు చేస్తున్న తులసి దగ్గరికి వచ్చి, తులసి నేను నీతో మాట్లాడాలి, నువ్వు ఆ పెళ్లి చేసుకోవద్దు తులసి, వాడు అలాంటి వాడని తెలిసి కూడా నువ్వు ఈ పెళ్లికి అంగీకరించటం ఏంటి, వద్దు తులసి, చేసుకోవద్దు తులసి అని బతిమలాడుతూ చెప్తూ ఉంటాడు. అయితే అంతకుముందే తులసి వాళ్ళ అమ్మా నాన్నకి ఈ పెళ్లి చేసుకుంటాను అని మాట ఇచ్చి ఉంటుంది. ఆ సంఘటనని తులసి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నీకే చెప్తున్నది, అలాంటి వాణ్ణి నువ్వేంటి పెళ్లి చేసుకునేది, నీకు సాక్ష్యాలు అన్నీ చూపించాను కదా, ఇంకా నా మాట మీద నీకు నమ్మకం రావటం లేదా, అందుకే నువ్వు ఇలా పెళ్లికి అంగీకరించావా, ప్లీజ్ తులసి, వద్దు తులసి అని సిద్ధు ఏమో బతిమలాడుతూ ఉంటాడు.